ఎంత నీ వయసు ఎంత?
55, 56 జరుగుతుంది. 55 పూర్తి అయిపోయి. పింఛన్ రాయమంటే ఆ మాట అన్నారు. ఆధార్ కార్డులో ఫాల్ట్ రాసి ఉంది, రాయమన్నారు. సరే కానీ వాటిలో మనం పాల్పడము.
సరే, ఇప్పుడు ఏంది నీ కత్తులు ఆయుధాలు తీ బయటికి.
ఆయుధాలు ఉండలేదా? నాకానే ఉండలేదా సార్? ఏంది మీరు?
ఓయమ్మ, ఏదో కొట్టేసే చంపేసేటట్టున్నావా నువ్వా?
ఆహా, ఆయుధాలు లేకుండా పని ఎట్ట చేస్తాం?
ఓయ్ భలే. ఏ దీన్ని ఏమంటారు మీరా?
ఇదే నాగముష్టి కొయ్యి.
దీన్ని నాగముష్టి కొయ్యా?
తునగాలు. అది ఉండాలి మాకు.
ఇదే శుద్ధంగా మామూలుగానే ఉంది.
మామూలుగానే ఉంది, అది పట్టుకొని చూడు.
ఏమే పట్టుకునే ఏదో ఉండు.
అగ్గిపుల్ల గీ దాని మీద ఎత్తుకుంటది. అగ్గిపుల్ల గీ.
ఓ నీ దుంప. ఇదేంది అదే ఎంత లావున అట్టుందా? అగ్గిపుల్ల కాదు, అదేందో ఎట్టుందంటే.
అగ్గిపుల్ల గీసి వెలిగిచ్చేస్తా. తునగాల మీద అయినా కత్తి మీద అయినా.
అగ్గిపుల్ల మీద.
అగ్గిపుల్ల గీసి వెలిగిస్తాను సార్.
వెలిగిస్తా. ఈ పెద్ద ఆయన చూపిస్తాడంట. ఈ లోపల ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ వేసుకోండి. నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం.